హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో మనకు అలసందలు, అనపకాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా. కాబట్టి వీటిని వేసి శామగడ్డలు, నత్తాల పులుసు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నానబెట్టిన వేరుశనగలు, పచ్చి అలసందలు కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్, సాల్ట్ యాడ్ చేసి 3 విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. శామగడ్డలను బాగా కడిగి మరొక కుక్కర్లో వాటర్ యాడ్ చేసి కుక్ చేసి చల్లారనివ్వాలి. నత్తాలను లైట్గా వేయించి హాట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కారం పొడి, పసుపు, ధనియాల పొడి, మసాలా పులుసు పొడి వేసుకొని మిక్సీలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లా నున్నగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే జార్లో చాపు టమోటాస్ వేసి బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ప్యాన్ లో ఆయిల్ వేసి వేడెక్కాక వడిగం, చాపుడ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా క్లీన్ చేసుకున్న నత్తాలను వేసి ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. బాగా వేగాక టమోటో ప్యూరీని, మసాలా పేస్ట్ని ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా వేయించుకోవాలి. నానబెట్టుకున్న టామరిన్ పల్పు తగినంత వేసి లైట్గా ఉడికించుకోవాలి. ఉడికించి పీల్ తీసుకున్న శామగడ్డలు, వేరుశనగలు, అనపగింజలు ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకొని చివరగా తగినంత కొత్తిమీర వేసి 2 విజిల్స్ పెట్టుకొని బాగా ఉడికించాలి. ఎంతో రుచికరమైన మన special dish ready. Rice, roti, idli, dosa, idiyappam ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందంటే నమ్మండి.